నిద్రపోతున్నప్పుడు వచ్చే కలలు మనకి ఎన్నో రకాల సంకేతాలనిస్తాయి. ప్రతి కలకి ఖచ్చితంగా ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. కొన్నిసార్లు మనం కొన్ని చెడు కలలను కంటాం, కానీ అది భవిష్యత్తులో చెడ్డ సంకేతాలను సూచిస్తుందని కూడా తెలుసుకోవాలి. అంటే ఏదో చెడు జరిగిపోతుంది అని అర్థం కాదు. కలల ప్రకారం కొన్ని జాగ్రత్తలు, చర్యలు తీసుకోవాలి. దాని ద్వారా అశుభ ఫలితాలను నివారించవచ్చు. మరి మంచి కలలు వాటి పర్యవసానాలు, పీడ కలలు వాటి పర్యవసానాలు చూద్దాం. కలలో పండ్లు తినడం చూస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంటికొస్తుంది. కలలో మంచం మీద పడుకోవడం మంచి సంకేతం. కలలో విషం తాగి తాను చనిపోతున్నట్లు చూసిన వ్యక్తి వ్యాధులు, బాధలను వదిలించుకుని గొప్ప ఆనందాలను అనుభవిస్తాడు. ఒక కలలో ఏడుస్తున్నా లేదా చనిపోతున్నట్టు చూస్తే అది శుభ సంకేతం. భవిష్యత్తులో అతను పూర్తి ఆనందాన్ని పొందుతాడు. మంచి కల అంటే ఆ తర్వాత నిద్రపోకూడదు. ఒక మంచి కలను చూసిన తర్వాత నిద్రపోతే దాని శుభ ఫలితాలు ఫలించవు. మంచి కలలు కన్న తర్వాత అది ఉదయం వరకు సాధ్యమైతే అప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలి. ఇక చెడు కలలు వాటి పర్యవసానాల విషయానికొస్తే కలలో బూట్లు దొంగలించబడితే అది వ్యాధులకు సూచన. తేనెటీగలు కలలో కనిపిస్తే అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కలలో కుక్క కరిచి మాంసాన్ని బయటకు తీస్తే శత్రువు నుండి నష్టం కలగచ్చు. కలలో చీపురును చూడటం కూడా దురదృష్టకరం. చెడు కలలొస్తే మీరు మహామృత్యుంజయ మంత్రం, గజేంద్ర మోక్షం జపించాలి. విష్ణు సహస్రనామం లేదా శివుడి పంచాక్షరి మంత్రాన్ని ఉదయం స్నానం చేసి చదవాలి. అలాగే సామర్థ్యం ఉంటే బ్రాహ్మణులకు ఆహార పదార్థాలను దానం చేయాలి. ఈ చర్యలు తీసుకోవడం ద్వారా దురదృష్టకరమైన కలలు, చెడు ప్రభావాలు తొలగిపోతాయి.